పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం స్వామిని నిజంగా గనక చూస్తే ఆయన అర్చామూర్తిగా ఉన్నప్పుడు ఆయన్ని చూడ్డానికే చాలా పెద్ద లైటింగ్ ఉన్నట్టు రెండు కళ్ళు మనకి సరిపోవు అని అనిపిస్తూ ఉంటుంది మనం నిజంగా భక్తి తన్మయతలో మునిగిపోయి స్వామిని అలా చూస్తూ ఉంటే అప్ప చిరునవ్వు చెందిస్తూ ఎంత బాగున్నారా అని మనకే ఒక ఫీలింగ్ వస్తుంది ఒక వైబ్రేషన్ లాగా అనిపిస్తుంది మనకి అలాంటిది గోధమ్మ అడిగిన తర్వాత స్వామి ఒక సింహంలాగా దర్జాగా దర్పంతో అట్లా అడుగులు వేసుకుంటూ వస్తున్నారు అంటే ఊహించుకోవడానికి అది ఎంత బాగుందో కదా మరి అందాక వచ్చిన స్వామి నెక్స్ట్ ఏం చేస్తారు ఈ పాసరంలో పాసురంలో అడిగి తెలుసుకుందాం వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు ఉన్నారు మనతో ఇరవై నాలుగవ పాసురాన్ని ఇవాళ మనం సేవించుకోబోతున్నాం అమ్మ నమస్కారం నమస్తే అండి మీరు అన్నట్లు స్వామిని మన కళ్ళతో చూస్తుంటే అప్ప ఎంత బాగున్నారనిపిస్తుంది అనిపిస్తుంది అవునా అదే సమయంలో చిన్నపిల్లలకి స్నానం చేసి నీళ్లు పోసి చక్కగా అలంకారం చేసి పడుకోబెట్టగానే తల్లి ఏం చేస్తుంది ఇలా తీసి కాటుగా అలా దిష్టి దృష్టి ప్రతిరోజు బయటకు వెళ్ళొచ్చా లేకపోతే ఇంట్లో ఉన్నా కూడా దృష్టి తీసేస్తుండదు చంటి పిల్లలకి భగవంతుడు కూడా చిన్న మూర్తిగా మన ఇంటికి వచ్చాడు కదా ఆ స్వామి అంత అందంగా ఉంటే ఆయనకి ఎటువంటి దృష్టి దోషం తగులుతుందో అని మంగళం పాడటం అంటే ఆయన వర్తిల్లాలి ఆయన చల్లగా ఉండాలని కోరుకోవటమే మన స్వరూపం అనేక సార్లు మీకు అదే చెప్పాను మనం ఏ కోరిక కోరక్కర్లా ఆయన మనం అందరం ఆటోమేటిక్గా మనం అంతా బాగుంటాం అలాగే ఎప్పుడైతే శ్రీకృష్ణ స్వామి అలాగా శయినాగారం నుంచి వచ్చి సభన కొలువు తీరు ఉన్నటువంటి ఆ సింహాసనం మీద సీరియ సింహాసనం మీద సీరియ సింహాసనం వేయించేశారో వేయించేయగానే గోదాదేవి ఇలా చూశారు చూడగానే ఆయన ఏమిటంటే నీలాదేవి కూడా మేల్కొన్నారుగా నీలాదేవి సమేతంగా శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి సింహాసనాన్ని అధిరోహించారు ఎడమ పాదం కిందకి చాపారు కుడి పాదం మడిచిపెట్టి ఇలా కూర్చున్నారు కూర్చునేటప్పటికీ ఆ ఎడమ పాదం కిందకి చాచింది ఎర్రగా కమిలిపోయినట్లుగా కనిపించింది స్వామి సుకుమారుడు కదా సైనాగారం నుంచి సభ వరకు నడిచి వచ్చి కూర్చునేటప్పటికి అయ్యో స్వామి నీ పాదం కందిపోయిందే ఎంత శ్రమ పెట్టేస్తున్నామో కదా మేము మిమ్మల్ని అంటూ ఆ స్వామికి ఏం కాకూడదు అంటూ మంగళం పాడాలని ప్రయత్నం చేశారు ఎలా అయితే మనకి షడ్ర సోపేతమైనటువంటి భోజనం షడ్రుచులతో కూడినటువంటి భోజనం మంచి రుచిని ఆహ్లాదాన్ని ఇస్తుందో అలాగే భగవంతుడిని ప్రేమించేటువంటి వాళ్ళకి భగవంతుడు బాగుండాలి అంటూ పూర్తి అంటే పోట్రీ లేదా పూర్తి అని పిలుస్తారు మంగళం పాడటం అనమాట గోదమ్మ ఇరవై నాలుగవ పాసురంలో ఆరు మంగళాలు కోరుకుంటుంది భగవంతుడికి ఆరు రకాలుగా మంగళాశాసనం చేస్తుంది ఆ స్వామికి ఈ పాసరం సేవించే వాళ్ళందరికీ కూడా ఏమిటంటే ఆహా భగవంతుడికి సార్లు మంగళం పాడింది గోదమ్మ తండ్రి విష్ణుచిత్తుల వారు పల్లా అండ్ పల్లాండ్ పల్లాయి అండ్ అన్నారు అంటే పల్ ప్లస్ ఆండు అనేక సంవత్సరాలు ఆండు అంటే సంవత్సరాలు అనేక సంవత్సరాలు అనేక సంవత్సరాలు అని పూర్తి చేయలేక అనేక వేల కోట్ల సంవత్సరాలు అని ఆపేశారు అంటే ఏమిటి అన్నాళ్ళు నువ్వు బాగుండాలి అని కోరుకోవటం కానీ కంప్లీట్ చేయలేదు ఆయన విష్ణు చిత్తుల వారి కంటే ఆకులు ఎక్కువ చదివింది మన గోదమ్మ అందుకని ఆయన చెప్పి పూర్తి చేయలేకపోయిన మంగళాశాస్రాన్ని ఈవిడ అవలీలగా ఆరుసార్లు మంగళాశాస్రాన్ని చేసి పూర్తి చేశారు అది మన గోదమ్మ అలాగే నేను అటు పాసురం ఏదైతే ఉందో అది మనం సింహాసనం సమర్పిస్తాం కదా రత్న సింహాసనం సమర్పయామే అని పదహారు ఉపచారాలలో అదొక ఉపచారం సమర్పిస్తాం నిత్య పూజలో ఆ సమయంలో నిన్నటి పాసురం మారి మలయ ముంజల్ మన్ని ఎక్కడందరంగం అనేటువంటి పాసురం సేవించవచ్చు చూసారా ఎన్ని పాసరాలు వస్తున్నాయో నిత్యం మనం పూజలు సేవించవలసినవే మూడవ పాసరం మంగళాసాసనం ఎవరికైనా చెయ్యాలంటే భగవంతుడికి చేయాలన్నా కూడా మూడవ పాసరమే అలాగే పదహారో పదహారోపాసనం తలుపులు తెరిచి కోవెల తలుపులు తెరిచేటప్పుడు సేవించాలి అలాగే ఆయన ఎలా కళ్ళు తెరస్తున్నాడో చెప్పింది కాబట్టి ఇరవై రెండో ఉపాసనం తెరిచిన తర్వాత సేవించాలి ఇరవై మూడోపాసనం స్వామి సింహాసనం మీద వేయించేయమని గోదమ్మ కోరుకుంటుంది కాబట్టి మనం కూడా సింహాసనం సమర్పించేటప్పుడు స్వామి నీవు కూడా టీవీగా వచ్చేలా కూర్చోవయ్యా గోదమ్మ చెప్పినట్లుగా అని మనసులో భావన చేస్తూ స్వామిని ఆహ్వానించండి ఎస్ ఆహ్వానించి ఆ సింహాసనం మీద వేయించేసి కూర్చున్నట్లుగా భావన చేయండి కూర్చున్న తర్వాత ఆ స్వామి యొక్క సౌందర్యాన్ని చూసి అయ్యో కమిలిపోయాడే స్వామి పాదం కందిపోయిందని గోధుమ మంగళం పాడింది కాబట్టి మనం పూజలో మొట్టమొదటి హారతి ఇచ్చేటప్పుడు ఈ మంగళహాసన పాసరం సేవించాలని చెప్తారు ఇరవై నాలుగో పాసరానికి ఇంకొక విశేషం ఏమిటో తెలుసా దాసరాలు ఎక్కడ ధనుర్మాస మహోత్సవాన్ని నిర్వహించిన హారతి పళ్ళాల అలంకరణ పోటీలు నిర్వహించడం జరుగుతుంది అంటే భగవంతుడికి హారతి ఇవ్వటం చాలా విశేషం మన దక్షిణాది సంప్రదాయంలోనే కాదండి ఉత్తరాది కూడా మీరు చూడండి హారతి విశేషంగా చేస్తుంటారు అంటే ఆ హారతిలో మనం స్వామికి దృష్టి తీయడాన్ని హారతిగా అంటారు ఆ పళ్ళాన్ని అందంగా అలంకారం చేసుకుని వచ్చి ఆ స్వామికి దృష్టి తీయటం ఇప్పుడు గోధుమ ఆరు రకాలుగా మంగళం పాడింది ఈ పాసరంలో ఈ ఆరు మంగళాలను ప్రతిబింబించే విధంగా వారు తమ ప్లేట్ని డెకరేట్ చేసి తీసుకురావాలి అని దాసరాలు వాళ్ళకి సూచించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం వాళ్ళు అలాగే తీసుకొని వస్తారు ఆ తీసుకొని వచ్చినటువంటి వాళ్ళలో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఫస్ట్ సెకండ్ థర్డ్ తర్వాత కన్సలేషన్ ప్రైజెస్ ఇలా ఇవ్వడం జరుగుతుంది చాలా అందమైన పాసరాలు ఇక్కడి నుంచండి ప్రతిదీ విశేషమే ఇరవై రెండో పాసురం నుంచి మొదలు పెట్టుకొని స్వామి కళ్ళు తెరటం ఏ రోజైతే ప్రారంభం అవుతుంది ఇంకా అన్ని విశేషాలే అద్భుతం ఈ రోజు పాసురం ముందుగా సేవించుకుందాం அன்று விலக விளந்தாய் அடி போத்தி சென்றாய் திரல் போத்தி பொன்ற சகடம் உதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா விருந்தாய் கழல் போத்தி குன்று குடையா விடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்று உன் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கியலோர் எம்பாவாய் ஆண்டாள் திருவிடிகளே சரணம் இது பாசரம் ఇందులో ముందుగా గోదమ్మ పాదం కందికిపోయేటప్పటికీ ఆ పాదంతో ఊత్వలోకాలు అధోలోకాలు కొలిచిన వామనమూర్తి గుర్తొచ్చేశాడు పాడుతుంది కృష్ణయ్యని కానీ ఇక్కడ మంగళం పాడింది వామనుని పాదాలకి ఎందుకు అంటే వామనుడు వేరు కృష్ణుడు వేరునా కాదు ప్లస్ వామనుడు ఎంత సౌలభ్యంగా ఉంటాడో కృష్ణుడు అంతే సౌలభ్యంగా ఉంటాడు సౌలభ్యానికి పరాకాష్టం ఈ రెండు అవతారాలు విశేషంగా అలాగే అందం కృష్ణ ఎంత అందంగా ఉంటాడో వామనమూర్తి అందంగా ఎలా అంటే ఇప్పుడు దీప్తి గారు సపోజ్ మీకు ఒక లీటర్ పాలు ఇచ్చాను తాగమని తాగలరా వెలుక్ వచ్చేస్తే ఇంకేం లేదు అనిపిస్తుంది ఎలా అంటే లీటర్ కాఫీ తాగమంటే తాగుతానేమో ఆ లీటర్ పాలు సన్న సెగన కాగబెట్టి కోవా తయారు చేశారనుకోండి ఈజీగా వెళ్ళిపోతుంది అవునా అంటే ఇన్ని ఉన్న పాలు మనకి నచ్చవు కానీ అంత ఉన్న కోవా మాత్రం మధురంగా తీసేసుకుంటాం అవునా అలాగే భగవంతుడు తనలో ఉన్న అంత పరత్వాన్ని చాలా చిన్న రూపం చేసుకుని వచ్చినటువంటి వామన వామన రూపం అందుకని పాలకోవా ఎంత మధురంగా ఉంటుందో వామనమూర్తి రూపం అంత మధురంగా ఉంటుందని ఒక పోలిక అంటే లౌకికంగా మనకు అర్థం కావడం కోసం కానీ లేకపోతే పాలకోవా ఎక్కడ వామనమూర్తి వైభవం ఎక్కడా అటువంటి వామనమూర్తి శ్రీపాద పద్మాలు ఆనాడు కొండ బండ అని తేడా లేకుండా కాడు మోడు అని తేడా లేకుండా అన్నింటా పెట్టుకొరిచాడుదా స్వామి అమ్మో ఆ రోజు ఎంత కందిపోయినాయో స్వామి ఇంద్రుడేమో తన రాజ్యం తనకు వస్తుందా రాదా ఈ దానజలం పడగానే ఆహా వచ్చేస్తుంది ఈ ఆనందంలో ఆయన ఆయన ఇదిలో ఆయన ఉన్నాడు బలిచక్రవర్తి ఏమో తన రాజ్యాన్ని ఇస్తున్నాడు తర్వాత తనకేమిటి అంటూ తన మూడవ పాదం ఎక్కడ కొలవాలి అంటే ఆయన ఆ టెన్షన్లో ఉండిపోయాడు ఆ చుట్టూ ఉన్నటువంటి బంధువులందరూ కూడా బలిచక్రవర్తికి జరుగుతున్నటువంటి అన్యాయంగా భావన చేసి వాళ్ళందరూ ఉన్నారు దేవతలందరూనేమో ఇదంతా చూసి ఆశ్చర్యంగా అలా నోరు వెళ్ళబెట్టుకుని ఉన్నారు ఎవరు నీకు మంగళం పాడలేదు అని గోదమ్మ ఈనాడు మంగళం పాడుతుంది అన్రు అంటూ ఆనాడు అన్ ఇవ్వడిపోతే అంటూ ఆనాడు నువ్వు లోకాలను కొరిచావే ఆ పాదాలకు మంగళం అంటూ ముందుగా పాదానికి మంగళం పాడారు అడిపోతి గుర్తుపెట్టుకోవాలి ఆరు మంగళాలు ఏమిటనేది రెండవది సెన్ రంగు తెన్నిలంగా సెత్తాయి తెరలిపోతే అన్రీ అంటే రామచంద్రమూర్తి రావణాసురుడు ఉన్న చోటుకే వెళ్ళి మరీ ఆయన సంహరించాడు చూడండి రావణాసురుడు ఈయన దగ్గరకు వస్తే సంహరించడం వేరు స్థాన బలం అనేది ఒకటి ఉంటుంది చూసారా అలాంటిది రామచంద్రుడే రావణాసురుడు అయినటువంటి లంకకు వెళ్లి మరి ఆయన హరించాడు అంతే ఇది ఇంకా కష్టం ఇప్పుడు వామనుడుగా వచ్చి త్రివిక్రముడుగా పెరిగినప్పుడు ఆయన ముల్లోకాలను కొలిచినప్పుడు బ్రహ్మదేవుడు ఆయన పాదాలకు తిరుమంజనం చేశాడు ఆయన పరత్వాన్ని కూడా చూపించాడు దాచిపెట్టాడు వామనుడుగా త్రివిక్రముడిగా పెరిగినప్పుడు పరత్వాన్ని చూపించాడు కానీ రాముడు అలా కాదు తన పరత్వాన్ని ఎక్కడ చూపించలేదు ఆయన ఒక మనుష్యుడుగానే ప్రవర్తించాడు అటువంటి మనిషి రూపంలో ఉన్నటువంటి రాముడు రావణాసురుని సంహరించడం చాలా కష్టం అండి రావణాసురుడు ఎంత ఈజీ అయిన వాడేం కాదు ఆయనకి దేవతలందరూ కూడా ఎంతో కష్టం ప్పటి తపస్సు చేసి అస్త్రాలు పొంది ఆ అస్త్రాల రావణాసురుడి మీద వేస్తే ఆయన ఎలా ఫీల్ అవుతాడో తెలుసా తను తను ఒక తటాకంలో లంకలో తన యొక్క అంతఃపుర కాంతలు ఉంటారు కదా వాళ్ళందరూ పూల బాణాలు వేస్తూ ఉంటే స్నానాలు ఆడేటప్పుడు జలకాలు ఆడేటప్పుడు అవి తనకి తగిలితే ఎలా ఫీల్ అవుతాడో అలా ఫీల్ అయ్యేవాడట ఏమాత్రం గట్టిగా ఉండేది కాదు దేవతలే తపస్సు చేసి పొందిన అస్త్రాలు వేసినా కూడా కాంతలు వేసేటువంటి పుష్పాలతో సమానంగా భావించేటువంటి బలవంతుడు రావణాసురుడు అటువంటి రావణాసురుణ్ణి సామాన్య మానవుడుగా అవతరించి రాముడు సంహరించాడు అంటే ఆయన బలానికి మంగళం కదా అందుకని తెరల్పోర్తి అంది తిరల్ అంటే బలం ఆ బలానికి మంగళం పాడింది రెండవదిగా ఇక మూడవది పొండ్ర చెగడందైతాయి పొగడిపోర్తి అంది పొండ్ర చెగడం అంటే ఆ శకటాసురు రూపంలో కపటంతో వచ్చాడు అటువంటి అసురుని సంహరించి వేశాడు మనం అనేక సార్లు చెప్పుకున్నాం దీని గురించి డీటెయిల్డ్గా అక్కర్లా అయితే ఇక్కడ ఆయన యొక్క కీర్తికి మంగళం అంది గోదమ్మ ఎందుకంటే ఇప్పుడు వామనుడు పరత్వం కూడా కలిగి ఉన్నాడు రాముడు మనిషి అయిన పెద్ద అయిన తర్వాత సంహరించాడు రావణాసురుణ్ణి శకటాసురుణ్ణి సంహరించింది ఎప్పుడు రోజుల పిల్లవాడుగా ఉన్నప్పుడు రాముడి బలం గొప్పదా ఈయన బలం గొప్పదా అప్పుడు రోజుల పిల్లవాడుగా ఉన్నప్పుడే కాలితో ఇలా తన్నగానే ఆ పాదం పైకి ఎగిరి కింద పడిందంటే ఇది ఇది కదా అందుకని దీనికి ఎక్కువ కీర్తి రాముడు రావణాసురుని సంహరించిన దానికన్నా శకటాసురుణ్ణి కృష్ణయ్య సంహరించటమే ఎక్కువ కీర్తి అందుకని అమ్మో ఆ కీర్తికి ఏమైనా దృష్టి దోషం తగులుతుందేమో ఏమి మంగళం దృష్టి దోషం తగలకూడదని మంగళం పాడారు కీర్తికి మంగళం మొదటిది అడిపోతి రెండవది తెరలిపోతి మూడవది ఆయన యొక్క కీర్తికి మంగళం పాడారు ఇక నాలుగవది కండ్రు కుణిలా వెందాయి కడలిపోతే అన్నారు అంటే రెండు అసురులని ఇరువురు అసురులని ఒకేసారి సంహరించి వేశాడు మన శ్రీకృష్ణ పరమాత్మ వత్సాసుర రూపంలో ఉన్న దూడ రూపంలో ఉన్న అసురుణ్ణి ఆ పక్కనే చెట్టు మీద ఉన్నటువంటి ఆ వెలక పండును ఆవేశించిన అసురుణ్ణి మనం చెప్పుకున్నాం గతంలో ఇలా దూడ నాలుగు కాళ్ళు చేతితో పట్టుకొని గిరగిరా గిరగిర తిప్పి త్రోలో ఎలా అయితే వేస్తారు పాదాలు ఇలా గట్టిగా నేల మీద మోపి అప్పుడు ఇలా విసిరేటప్పటికీ వెలగపడు ఆవేశించుకున్న ఆసురుడు చనిపోయాడు వెలసి ఈ కపితాసురుడు వత్సాసురుడు సంహరించడానికి కారణం పాదాలు ఏమాత్రమని అటు ఇటు అయినాయి అనుకోండి ఏమవుతుంది స్లిప్ అయ్యే ప్రమాదం ఉంది అసలుకే ఎసరు వచ్చే ప్రమాదం ఉంది అంటే అమ్మో అనుకుంది గోదమ్మ ఆనాడు నువ్వు పాదాలు చక్కగా పెట్టున్నావు కదా ఆ పాద యుగలికి మంగళం స్వామి అది ఏమాత్రం అటు ఇటు మిస్ అయినా ఏమయ్యేదో అని భయపడినటువంటి గోదమ్మ ఆ పాద యుగలి ఆ రెండింటికి ఒక కూర్పుకి మంగళం అనమాట ఆ విధంగా ఆ తర్వాత కుండ్రు కుడయ్యా విడతాయి గుణం పోతి అంది ఆఖరిది గుణానికి మంగళం పాడింది ఎలా ఆనాడు ఇంద్రుడు కురిపించేటువంటి రాళ్ల వర్షం నుంచి గోవర్ధని గిరిని గొడుగుగా ఎత్తిపెట్టి ఆ రాళ్ల వర్షం నుంచి కాపాడాడు ఏ ఒక్కసారి ఈ కొండను ఎత్తిపెట్టే బదులు ఇంద్రుడిని ఏదైనా చేయొచ్చుగా కానీ చేయలే ఎందుకు ఇంద్రుడు ఇప్పుడంటే ఆకలి కేకలు అంటే గోవర్ధనగిరికి ఇప్పించాడు ఇంద్రుడికి ఇవ్వవలసిన హవిస్సులు గోవర్ధనగిరికి ఇప్పించడంతో కృష్ణ పరమాత్మ నాకు రావుల హవిస్ అంటే ఏంటి ఆహారం యజ్ఞం చేసేటప్పుడు హవిస్సులు సమర్పిస్తారు అది ఆ దేవ ఆయా దేవతకి ఆహారంతో ఇప్పుడు ఇంద్రుడికి ఇవ్వవలసిన ఆహారం సమర్పించకపోకుండా అది గోవర్ధనగిరికి సమర్పించేటప్పటికి ఆకలి కేకలతో రాళ్ళ వర్షం కురిపించాడు ఉదాహరణకి ఒక తల్లి ఒక తనకి ఐదుగురు బిడ్డలు ఉన్నారు ఒక బిడ్డకి జ్వరం వచ్చింది అజీర్తి చేస్తుందని చెప్పి అన్నం పెట్టలేదు లంకడం పరమ ఔషధం కదా అందుకని తనకి పథ్యం పెట్టాలని ఆహారం పెట్టాల మిగిలిన బిడ్డలకు పెడుతుంది ఈ బిడ్డ కోపం వచ్చింది నాకు అన్నం పెట్టమంటే పెట్టడం లేదు వీళ్ళకి పెడుతున్నావా అని చేతిలో ఉన్నటువంటి బొమ్మలు గిన్నెలు గ్లాసులు అవన్నీ తీసుకొని ఆ పిల్లల మీద వేస్తున్నాడు ఈ పిల్లవాడు జ్వరంతో ఉన్న పిల్లవాడు తల్లి ఏం చేస్తుంది వీడిని కొడుతుందా ఆల్రెడీ జ్వరంతో ఆకలితో పాపం బాధపడుతున్నాడు అని అర్థం చేసుకున్న తల్లి మిగిలిన బిడ్డల్ని పక్కకు తీసుకువెళ్ళి కాపాడుతుంది అంతేగాని ఈ పిల్లవాడిని ఏం చేయదు అదే పనిచేశాడు కృష్ణయ్య తన బిడ్డగా భావించాడు ఇంద్రుణ్ణి ఆకలి కేకలతోటి ఆ విధంగా రాళ్ల వర్షం కురిపించాడు అని చెప్పి ఆయన్నేమీ చేయకుండా తన మిగిలిన బిడ్డలందరినీ కూడా గొడుగుగా ఎత్తి గోవర్ధనగిరిని రక్షించాడు గో గోప గోపీజన సంరక్షణ చేసినటువంటి గోవిందుడయ్యాడు గోవింద పట్టాభిషేకం చేసుకొని కాబట్టి ఆయన యొక్క వాత్సల్య గుణానికి మంగళం ఇంద్రుడు తప్పు చేసినా కూడా క్షమించి ఏడు పగళ్ళు ఏడు రాత్రులు ఓర్పుతో సహనంతో ఏడు సంవత్సరాల వయసులో చేసిన చేష్టితం అది ఎంత గొప్ప గుణం అండి అందుకని అమ్మో ఆ గుణానికి ఎవరైనా దృష్టి పెడతారేమో గుణానికి ఏం కాదు కాకూడదు అని గుణానికి మంగళం పాడింది ఆ తర్వాత కృష్ణ పరమాత్మ అనుకున్నట్ట వీళ్ళందరూ ఇంతగా నా మీద బెంగ పెట్టేసుకుంటున్నారు ఏ నేను కాదు ఇవన్నీ చేసింది ఇదిగో చూడు నా చేతిలో ఉన్న వేలాయుధం చేసింది అంటూ వేలాయుధాన్ని చూపించారట అప్పుడు గోదమ్మ అమ్మో ఇంత సంహారము ఈ ఆయుధం చేసిందని చెప్పి దీనికి ఎక్కడ దృష్టి పెడతారు అని ఆయుధాలని కూడా మంగళం పాడుతున్నారు వెరసి ఆడిపోతి తెరల్పోత్తి అంటూ రకరకాలుగా ఆరు మంగళ శాసనాలు పాడింది పాదాలకు మంగళం బలానికి మంగళం కీర్తి కీర్తి మంగళం ఆ పాదముల యొక్క చేరికకు మంగళం గుణానికి మంగళం ఇక ఆయన చేతిలో ఉన్నటువంటి వేలాయుధానికి మంగళం అంటూ ఆరు రకాలుగా మంగళాశాసనం చేసింది ఈ పాసరంలో గోదాదేవి ఈ మంగళాశాసనం చేయటంలో తాను వచ్చిన పని మర్చిపోయి అప్పటి వరకు మంగళం చేస్తూ ఉంది ఆ తర్వాత స్వామి నీవు అనుగ్రహిస్తానంటే మా యొక్క వ్రతానికి కావాల్సిన పరయ్యనే వాయిద్యం మొదట మనం చెప్పుకొని పెద్ద వాయిద్యం ఉంటుంది విశాలమైనటువంటిది దాన్ని ఇలా వాయిస్తూ ఉంటారు వీళ్ళు చేసేటువంటి ధనుర్మాస వ్రతానికి ఈ వాద్య పరికరం కావాలి అది నీవు అనుగ్రహిస్తానంటే అనుగ్రహించు స్వామి అంటూ కోరుకుంది మన గోదమ్మ ఆ విధంగా నీ యొక్క అనేక వీర చరిత్రములను పాడుతూ మేమంతా కూడా ఇక్కడ దాకా వచ్చాము కృష్ణయ్య అన్నట్ట మీరు పాపం తెల్లవారుజామున ఇంత చలిలో మంచులో ఎంత కష్టపడి వచ్చారో మీకు ఏం కావాలో కోరుకుండరా ఇస్తాను నేను అనంటే మాకేం కావాలి నీ వీర చరితాన్ని పాడుతూ వస్తే మాకేం శ్రమ అనిపించలే ఎప్పుడైనా చూడండి మనకి భజన చేస్తూ ఆ మన ఇష్టమైన పని చేసేటప్పుడు కష్టం వీళ్ళు కృష్ణయ్య పట్ల ఇష్టంగా వస్తున్నారు అది కూడా నామ సంకీర్తనం చేస్తూ వచ్చారు ఎప్పుడైనా భజన చేసేటప్పుడు ఎటువంటి అలుపు ఉండదు భజన చేసేటప్పుడు ఒక్కొక్కసారి బాగా హుషారుగా స్పీడ్గా భజన చేసేస్తారు వాళ్ళంతలోనే స్లో చేస్తారు మళ్ళీ స్పీడ్ గా చేస్తారు గమనించారు నామ సంకీర్తన చేసేటువంటి సమయంలో వాళ్ళకి ఏమి శ్రమ అనిపించదు అంత పాడినా కూడా అంత నృత్యం చేసినా అలా మాకు కూడా అనిపించలేదు స్వామి ఒకవేళ నువ్వే అడిగేవగా ఇస్తానంటే పరయనే వాయిద్యా నువ్వు మమ్మల్ని అనుగ్రహించు అంటూ కోరుకుంది మన గోదాగోస్తి ఈనాటి ఇరవై నాలుగవ పాసరం మంగళా శాసన పాసరంగా చెప్తారు భగవంతుడికి మొట్టమొదటిసారిగా హారతి ఇచ్చేటప్పుడు ఈ పాత్ర చేసుకున్నప్పుడు స్వామికి హారతి ఇచ్చేటప్పుడు సేవించవచ్చు అయితే అనధ్యయన కాలంలో మాత్రం సేవించకూడదు సేవించకూడదు మీరు అన్నట్లు కాబట్టి ఈ విధంగా గోదమ్మ మంగళాన్ని కోరుకుంది షట్ర సోపేతమైన ఆరు మంగళాలు చేసింది కృష్ణయ్య పల్లాండుగా వేయించేసి ఉండాలి అని అలాగే మనం కూడా కోరుకుందాము మరి తప్పకుండా ఆండా తిరువడిగలే శరణం సర్వం స్రిషిక్నార్ పడమస్తు.